అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినా, వీళ్ళిద్దరి విషయంలో పవన్ కళ్యాణ్ తప్ప ఈ సీఎం ఫిగర్లుగా ఉన్న వాళ్ళందరి విషయంలో ఏపీ తెలంగాణలో కేసులు ఉన్నాయి. కేసీఆర్ది ఏదో తేలుతుంది, ఫోన్ ట్యాపింగ్ అని కేటీఆర్ సంబంధించి ఆల్రెడీ కవిత జైల్లో ఉన్నారు. రేవంత్ రెడ్డి మీద ఓటుకు నోటు కేసు ఉంది, చంద్రబాబు మీద ఓటుకు నోటు స్కిల్ డెవలప్మెంట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి మీద ఒక పెద్ద చాంతాడు అంత లిస్టే ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఇప్పుడే డిప్యూటీ సీఎం అయ్యాడు కాబట్టి మరి ఆయన రేపొద్దున ఆయన పాలన ఎట్లా ఉంటుందో, ఆయన కూడా ఏమైనా స్కాములు చేస్తాడా, ఏం జరుగుతుందో తెలియదు, చూడాలి ఐదేళ్ళ తర్వాత. ఉన్న వాళ్ళ మీద అయితే ఖచ్చితంగా అందరి మీద కేసులు ఉన్నాయి. అందరూ కూడా కొంత రేవంత్ రెడ్డి, చంద్రబాబు, జగన్ అయితే బెయిల్ మీదే ఉన్నారు. వాళ్ళు సీఎం అయ్యారు, సీఎంకి దిగిపోయినా ఉన్న వాళ్ళంతా బెయిల్ మీద ఉన్నటువంటి నాయకులు. అంటే జైల్లో ఉండాల్సినటువంటి వాళ్ళు నిజంగా చట్ట ప్రకారం అదే చట్టం కాస్త వెసులుబాటు ఇచ్చి, సరే మీరు పబ్లిక్లో సీఎం క్యాండిడేట్లు లేకపోతే పబ్లిక్ ఫిగర్సే కాబట్టి ఎక్కడికి తప్పించుకోరని మేము నమ్ముతున్నాం కాబట్టి విచారణకి హాజరవుతూనే మీరు ఖచ్చితంగా కోర్టులో అడిగినప్పుడల్లా వస్తూ మీ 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 పనులు మీరు చేసుకోవచ్చు. మీరు ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి చేసుకోవచ్చు, మీరు సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అయితే ఒకటి చేసి ఏదైనా చేసుకోవచ్చు అనేటువంటి దాన్ని ఇవ్వడం బెయిల్. సో అందరూ కూడా ఈ బ్యాచ్ అంతా బెయిల్ మీద ఉంది. సో ఇప్పుడు ఈ అంశంలో మరి బెయిల్ అనేది, కేసులు అనేవి ఓటుకు నోటు అనండి, స్కిల్ డెవలప్మెంట్ అనండి, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు ఇవన్నీ కూడా సిబిఐ చేతుల్లో ఉన్నాయి. పెద్దగా స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏపీ వరకు పరిమితమైంది, బట్ అది కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు ఈ బెయిల్ ఇచ్చింది చంద్రబాబు. సో ఈ బెయిల్స్ లో ఉండేటువంటి రాజకీయ నాయకులు కేంద్రంలో ఉండే పెద్దల్ని క్వశ్చన్ చేస్తారు అని అనుకోవడం మనంత మూర్ఖత్వం ఇంకొకటి ఎవ్వడికి ఉండదు. క్వశ్చన్ చెయ్యాలి, ఫెడరల్ గవర్నమెంట్లో కేంద్రాన్ని క్వశ్చన్ చేయాలి రాష్ట్రాలు, చేస్తేనే మన నిధులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వస్తాయి. పట్టుకెళ్ళి జిఎస్టీ మాత్రం టైంకి అలాగ ఇచ్చేసి వస్తాం మనం, కానీ మనకు వచ్చేది ఒరిగేది ఉండదు. జగన్ అయినా చంద్రబాబు అయినా ఒరిగేది ఏం ఉండదు. వాళ్ళ పర్సనల్ బెనిఫిట్లు మనకంటూ ఇప్పుడు కూటమిలో ఉన్నాం కదా, ఇంకొంచెం నేను మినిమం ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇద్దేమో తప్ప మనకి వనగూరేది ఉండదు. అంతగా జరిగి ఉంటే ప్రత్యేక హోదా ఇస్తేనే మేము సపోర్ట్ ఇస్తామని నితీష్ కుమార్, చంద్రబాబు కూర్చునేవారు. ఓకే, అయినా జరగలేదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు ఏపీలో చేసుకుంటే చేసుకోండి, ఏమైనా రచ్చ చేసుకోండి, కానీ కేంద్రం వరకు వస్తే మాత్రం, కేంద్ర ప్రభుత్వం అంటే ఢిల్లీ వరకు వస్తే మీరు ఎన్డీఏ సంకీర్ణ కూటమి క్రిటిసైజ్ చేస్తారు ఢిల్లీ వచ్చి, అది మేము ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయము. ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీ హెడ్ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని మేము జైల్లో పెట్టాం. సో మీకున్నటువంటి లిస్ట్కి అసలు ఒక కానిస్టేబుల్ అయినా మిమ్మల్ని లోపలేసేయచ్చు. సో మీ బెయిల్ చాలా ఈజీగా మేము క్యాన్సిల్ చేయించగలం, కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి వార్నింగ్ ఒకటి వైసీపీ అధినేతకు వచ్చింది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియాలో చాలా స్ట్రాంగ్ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. మరి అది నిజమా కాదా టీడీపీ పార్టీ యొక్క సృష్టి అనేది మనకు తెలియదు, కానీ టీడీపీ మీడియా యొక్క సృష్టి అనేది. సో మీకేమనిపిస్తుంది, జగన్ తగ్గుతారా? మూడు రోజులే ఉంది ఇంకా, సోమ మంగళ, ఇది ఆదివారం, సోమ మంగళ బుధ, ఆదివారం లెక్కేసుకుంటే ఆది సోమ మంగళ మూడు రోజులు ఉంది. మూడు రోజుల్లో జగన్ ఢిల్లీ వెళ్లకుండా అక్కడ ధర్నా విషయంలో వెనక్కి తగ్గుతారా లేదు వెళ్తారా? మీరు కామెంట్ చేయండి.